హే రంగులే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగు.
ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆ రోజు రానే వచ్చింది. నందుకైతే డెలివరీ అయిపోయింది. ముగ్గురం కాస్త నలుగురం అయిపోయాం. నందుకి డెలివరీ డేట్ ఇంకా ఉన్నా అందులోనే డెలివరీ ఎలా అయింది, నార్మల్ డెలివరీనా లేకపోతే సిజరీనా, పాప పుట్టిందా లేదా బాబు పుట్టాడా అనేసి ఈ వీడియోలో అయితే చెప్తానమాట. వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియోకి మీరు లైక్ ఇచ్చినా లైక్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ పుట్టిన బేబీకి అలాగే నందుకి ఇద్దరికి కూడా మీ బ్లెస్సింగ్స్ అనేది అందించండి. నందుకి డెలివరీ డేటు డిసెంబర్ లాస్ట్ ఆ జనవరి మధ్యలో ఇచ్చారు. కాకపోతే డెలివరీ ఇంత తొందరగా ఎందుకు అయింది అంటే, మాదైతే మేనరికం కాబట్టి, అంటే బంధువుల అమ్మాయి కాబట్టి నందు వాళ్ళు, సో మేనరికం కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ చూపించకుండా ప్రైవేట్లో చూపించామన్నమాట. ఎందుకంటే మేనరికం ఉన్న వాళ్ళు ఎక్కువగా పిల్లలు అంగవైకల్యంతో పుడతారు అనేసి అంటుంటారు కదా. సో ఏజ్ కూడా తక్కువ ఉంది కాబట్టి సో కొంచెం భయపడి బయట ప్రైవేట్లో చూపించామన్నమాట. దీపావళి తర్వాత నందుకైతే కొంచెం ఫీవర్ వచ్చి డల్లుగా అయిపోయింది. హాస్పిటల్కు పిలుచుకొని వెళ్ళాం. సో బ్లడ్ కూడా చాలా తక్కువ ఉందన్నారు. సో బ్లడ్ కూడా ఎక్కించారనమాట. వన్ డే ఫుల్గా హాస్పిటల్లోనే ఉండి వచ్చారు. సో అలా వచ్చిన వన్ వీక్ తర్వాత ఇంకా పర్వాలేదు, బాగానే ఉన్నిందనమాట. కాకపోతే నందు ఇంకా వర్క్లు అట్లా ఎక్కువగా చేస్తుంది, ఇంట్లో బట్టలు ఉతకడం, ఇంట్లో పనులు చేయడం అలా చేస్తూ ఉంటుంది. ఏమన్నా చెప్తే మాత్రం పనులు చేయాలక్క, నార్మల్ డెలివరీ అయిపోతుంది, లేకపోతే కష్టం అవుతుంది అనేసి అంటూ ఉంటుంది. ఏం పని చేయకుండా సైలెంట్గా అయితే కూర్చోదనమాట. సో అలా జరిగింది. వన్ వీక్ తర్వాత సడన్ గా ఆ రోజు బట్టలు ఎక్కువ ఉతికామంటే వర్షం పడి టైం లేక బట్టలు అయితే ఉతికిందనమాట తను ఒకటే. ఇంకా వాళ్ళ అక్క వచ్చింది కాబట్టి సో తను కూడా ఇంకా నందుకు హెల్త్ బాగాలేదనేసి పంపించలేదు, ఇక్కడే ఉన్నారు కొన్ని రోజులైతే ఉండి తర్వాత వెళ్తానని అలాగే ఉండిపోయింది. సో బట్టలు మార్నింగ్ అయితే ఉతికారు. తర్వాత ఉమ్మ నీరు అయితే లీక్ అయినట్లు తనకి అనిపించిందంట. సరే నార్మల్ గానే ఉన్నింది, కానీ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపిద్దాం, ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేసి వెళ్ళింటే సో అక్కడైతే చెప్పారనమాట, ఉమ్మనీరు మొత్తం లీక్ అయిపోయింది, బేబీ అయితే డ్రై అయిపోయింది, ఆపరేషన్ చేయకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది తల్లి బిడ్డకి ఇద్దరికి అని చెప్పడంతో ఇంకా అప్పటికప్పుడే ఏం చేయక, అంటే నార్మల్గా మా తమ్ముడు అందరూ హాస్పిటల్కి వెళ్ళారు చెకప్ చేసుకుని వద్దాము అనేసి, కానీ అలా చెప్పడంతో ఇంకా భయపడి ఇంకేం చేయక అక్కడే ప్రైవేట్ హాస్పిటల్లోనే సో సిజరిన్ అయితే చేపించేసామన్నమాట. సిజరిన్ అయితే చేపించాం. నందు కూడా పర్వాలేదు, బాగానే ఉంది ఇప్పుడు. సిజరిన్ కాబట్టి కొంచెం డల్లుగా అయితే ఉంది. సో ఫైనల్గా ఎవరు పుట్టారు ఇప్పుడు చూసేయండి. సో మా తమ్ముడికి ఫస్ట్ టైం అయితే ఇచ్చామన్నమాట, తన చేతిలో పెట్టాం. తను కొంచెం ఇంత చిన్న బేబీ కదా, ఎత్తుకోవడానికి కొంచెం భయపడుతున్నాడు, ఎంత చిన్నగా ఉంది అనేసి తనకు కొంచెం ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సో నేను కూడా ఫస్ట్ టైం ఎత్తుకున్న ఇంత చిన్న పాపని. సో మనం ఎప్పుడు కూడా ఇంత చిన్న పిల్లల్ని ఎత్తుకుని ఉండం, వేరే వాళ్ళ పిల్లల్ని చాలా వరకు కొంచెం పెద్దగా ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఎత్తుకుని ఉంటాము. కానీ పుట్టిన వెంటనే ఇలా ఎత్తుకున్నప్పుడు చాలా అసలు ఆ ఫీలింగ్ వేరేలా ఉందన్నమాట. సో ఫస్ట్ టైం నేను కూడా బయట ఉన్నప్పుడు సో టకటక అందరూ రెడీ అయింది లేదు ఏం లేదు, ఇంకా టెన్షన్ కాబట్టి ఆపరేషన్ అంటే అనేసి టకటక అందరూ హాస్పిటల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఎవరికి చెప్పలేదు, పేరెంట్స్కి ఎవరికి చెప్పింది లేదు, నార్మల్ చెకప్ కని వెళ్ళినాము. సో అక్కడ చెప్పడంతో ఇంకా అప్పుడప్పుడే మొత్తం బట్టలు అవన్నీ ఎత్తుకొని పోయింది, ఏం లేదనమాట.
సో టకటక అనేసి అక్కడ నందు వాళ్ళ సిస్టరు మా తమ్ముడు ముగ్గురు కూడా వెళ్ళినారు హాస్పిటల్కి. సో అక్కడ డాక్టర్ దగ్గర ఇంకా ఆపరేషన్ చేపించేశారు. ఫైనల్గా మాకైతే పాప పుట్టిందనమాట. సో మేమందరం కూడా బాబు పుడతారు అనే ఉద్దేశం, బాబు పుడతారని అనుకుంటూ ఉన్నాము. మా తమ్ముడు కానీ నేను కానీ నందు అందరం కూడా బాబు పుడతారు అనుకున్నాం. మా ఇంట్లో అందరూ కూడా బాబు పుడతారు అనుకున్నారు, మౌని తప్ప. సో మా చెల్లి అయితే ఖచ్చితంగా పాపే పుడుతుంది అంటూ ఉన్నిందనమాట. మేమైతే బాబు పుడతారనుకున్నాము. అంటే వాళ్ళు ఎప్పుడైనా స్కానింగ్కి వెళ్ళినప్పుడు కూడా బాబు ఉండే లక్షణాలే కనిపిస్తున్నాయి అనేసి నందు చెప్పేది ఎక్కువగా. సో బాబు పుడితే బాగుంటుంది ఫస్ట్ టైం అనేసి అనుకునే వాళ్ళం. కానీ పాప పుట్టింది. పాప పుట్టినా సరే మేము చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. ఇంకా ఇంకోటి చెప్పాలి, పాప పుట్టిన తర్వాత హ్యాండ్స్, ఆ లెగ్స్ లేకపోతే ఫేస్ చూసి సో మా అమ్మ పుట్టింది, మా అమ్మ పోలికలు ఉన్నాయనేసి మా మా చిన్నమ్మ కానీ లేకపోతే మా అత్త వచ్చినారనమాట, బాల వాళ్ళమ్మ ఇక్కడ పాపను ఎత్తుకుని ఉన్న ఆమె అయితే. సో అందరూ కూడా మా అమ్మ పోలికలు అయితే ఉన్నాయి అనేసి అంటుంటారు. స్కానింగ్ వెళ్ళిన ప్రతిసారి కూడా బాగుంది బేబీ అంటూ ఉన్నారు. టూ అండ్ హాఫ్ కేజీనే ఉంది ఇప్పుడు కూడా పుట్టిన తర్వాత కూడా. సో చాలా టెన్షన్ పడ్డా, ఉమ్మనీరు లేదు, ఏమవుతుందో ఏమో సిజరిన్ లో కూడా అనేసి టెన్షన్ పడుతున్నాం. ఫైనల్ గా తల్లి బిడ్డ ఇద్దరు సేఫ్ అనమాట. ఇద్దరు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. సిజరిన్ కాబట్టి నందు అయితే కొంచెం డల్లుగా అయితే ఉంది. మా తమ్ముడు కూడా కొంచెం ఫస్ట్ టైం అబ్బాయి పుట్టింటే బాగుండు, తర్వాత అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా పర్వాలేదు అనుకునేవాడు. కాకపోతే అమ్మాయి పుట్టింది కానీ హ్యాపీనే అనమాట అందరూ కూడా. సో పాప అయితే చాలా బాగుంది. సో చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాం. సో ఇంకోటి, పుట్టిన వెంటనే మా సైడ్ అయితే పిల్లలు అంటే వేరే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వేసుకొని ఉన్న బట్టలు అయితే ఫస్ట్ టైం వేస్తాము, కొత్త బట్టలు అయితే వేయము. మా సైడ్ ఆచారం అనమాట. కొంతమందికి ఆచారం ఉంటది, కొంతమందికి ఉండకపోవచ్చు. మా సైడ్ మాత్రం వేరే పిల్లల బట్టలు తెచ్చి అవి వేసిన తర్వాతే కొత్త బట్టలు అనేది వేస్తాము. మామూలుగా అలా ఎందుకు వేస్తామంటే చాలా వరకు మా సైడ్ ఎలా నమ్ముతారంటే కొత్త బట్టలు ఫస్ట్ ఫస్ట్తోనే కొత్త బట్టలు వేసినట్లయితే దేవుడు అంటాడంట, మనము వాళ్ళకి బిడ్డని ఇస్తే పోనీ అనేసి వాళ్ళు ఎంత సోక్ చేస్తున్నారు అనేసి మళ్ళీ వెనక్కి తీసుకుంటారంట అనేసి ఆ భయంతో చాలా మంది పాత బట్టలే వేస్తాం అనమాట ఫస్ట్ టైం అయితే అనమాట.
ఇదే.
ఇవాల్టి వీడియో మా చిట్టి తల్లి అయితే మా ఇంట్లో పుట్టేసింది. సో మా చిట్టి తల్లి ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. అందరూ కూడా తప్పకుండా మా చిట్టి తల్లిని అండ్ వాళ్ళ అమ్మని ఇద్దరిని కూడా బ్లెస్ చేయండి. Thank you so much.